గ్రామ పంచాయతీ కార్యాలయంలో నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్గా చిన్నారోలపాటి అనసూజ రాజశేఖర్, ఉప సర్పంచ్గా క్యాసరం మొగులయ్య దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. అలాగే వార్డు సభ్యులు కూడా అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. మొదటి వార్డు సభ్యుడు మాషగోని లక్ష్మణ్, రెండో వార్డు సభ్యురాలు మన్నె మాధవి, మూడో వార్డు సభ్యురాలు కాశపాగ మరియమ్మ, నాలుగో వార్డు సభ్యురాలు వీరారెడ్డి పావని, ఐదో వార్డు సభ్యుడు చిట్కుల శ్రీనివాస్, ఆరో వార్డు సభ్యుడు ఆందోల్ విజయ, ఏడో వార్డు సభ్యుడు తుంగె శ్రీశైలం, ఎనిమిదో వార్డు సభ్యుడు కొత్తగొల్ల శ్రీకాంత్, తొమ్మిదో వార్డు సభ్యుడు క్యాసరం మొగులయ్య, పదో వార్డు సభ్యురాలు మూసాపేట జ్యోతి ప్రమాణ స్వీకారం చేశారు.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబో
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబో స్వీకరించబోతున్న విధిని విధిని సక్రమంగా నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
స్వీకరించబోతున్న విధి విధిని సక్రమంగా నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.